తెలంగాణ రచయితల సంఘం జంట నగరాలు, తెలంగాణ భాషా సంస్కృతి శాఖ సౌజన్యంతో గుండెలు ఇస్తారి కవితా సంపుటి నేలతడుముతూనే ఆవిష్కరణ సభకు విచ్చేసిన ప్రముఖ కవులు, సాహితీవేత్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పెద్దలు అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానము, ధన్యవాదాలు. ఇది ఒక కుటుంబ వాతావరణం, పండగ వాతావరణం అని అనుకుంటారు. ప్రతి సాహిత్య సభ పండుగ వాతావరణం అంటారు. నిజంగానే ఈరోజు పండగ. ఆ పండగ తగ్గట్టుగా మేము ఈ కుటుంబ వాతావరణంలో ఒక సాహిత్య పండుగ చేసుకుంటున్నాము. ఆ సాహిత్య కుటుంబాలు ఎన్నో కుటుంబాలని ఈ మధ్యలో ఎన్నో కుటుంబాలు ఎన్నో రకాలుగా మేము కుటుంబంగా చేసుకొని రవీంద్ర భారతిలో మేము పండగ జరుపుకోవడానికి అందరినీ పిలిచాము. మాది ఉన్నతోన్నతమైన కుటుంబం అని మేము భావించుకుంటున్నాం. సాహిత్య కుటుంబం ఇది అంటే ఒక ఆదర్శవంతమైందని, ఓ చైతన్యవంతమైందని మా భావన. మాకు ఇందాక నరేష్ మొత్తం వాళ్ళందరి గురించి చెప్పారు. పరిచయాలు లేని వ్యక్తులు అందులో ఎప్పుడు ఎప్పుడు వీళ్ళేనా అని ఒక అవస్థ. మాకు ధర్మరాజు వాక్చాతుర్యంలో ఒక పద్యం ఉంది, నాకు ఆ పద్యం గుర్తుకొస్తుంది. పగ ఎడగించుటెంతయు శుభం బదిలేస్తా, పగ ఎడగించుటెంతయు శుభం బదిలేస్తా, ఎడంగునే పగంబగ వగగున్న మార్కొనక పల్కగి ఉండగవచ్చునే కడుందెగ మొదలెత్తిపోవ పగ దీర్పక వచ్చిన క్రౌర్యమందు నేమి గతి తలచినన్ ఏ గతి తలచినన్ పగకు మేలిమి లేమి ధ్రువంబు కేశవా ఓ శ్రీకృష్ణ అని ధర్మరాజు శ్రీకృష్ణుడిని రాయబారం పంపుతూ పగ మంచిది కాదని, పగ తగ్గించుకోవడం చాలా మేలని, అది చాలా మంచిది. పగ వల్ల పగ తగ్గిపోతుందా? పగ ఎలాంటి పగ వల్ల పగ తగ్గిపోదు.
ఏమవుతుంది, పగబడితే ఎదిరించకుండా లేకపోతే పరుషంగా మాట్లాడకుండా ఉండకుండా పోతాం. అందుకని అది ఇట్లా మాట్లాడకుండా ఉండడం వీలు కాదు. మిక్కిలి సాహసంతో ఆ నాశనం అయ్యేట్లుగా పగ తీర్చుకోవడానికి సిద్ధమైతే తీవ్రమైన క్రూరత్వం కలుగుతుంది అని ధర్మరాజు శ్రీకృష్ణుడితో చెప్తున్న సందర్భంగా. కాబట్టి ఏ విధంగా ఆలోచించినా పగ వల్ల ఎలాంటి మేలు లేకపోవడం యథార్థం అని చెప్పాడు. ఎందుకు ఈ విషయం అంటున్నంటే, మా నందిని సిద్ధారెడ్డి గారు ప్రతి సభకు మేము పిలుస్తుంటాం. ఆ సభ జరిపేటప్పుడు కానీ, పుస్తకాలు వేసేటప్పుడు కానీ, ఏమైనా కానీ అన్ని సలహాలు తీసుకుంటాం. ఆయన అందరినీ ఒక కోపిస్తానో లేకపోతే చాలా గట్టిగా మాట్లాడతాడో కఠినుడనో రకరకాలు అంటారు. కానీ శాంత స్వభావము, శాంతమూర్తి అనేది చాలా తక్కువ టైంలో చూస్తుంటాం మనం. చాలా ఆయన శాంత గుణం కూడా లోపల ఉన్నది. ఎట్లా ఆ ధర్మరాజు యొక్క వాక్చాతుర్యంతో ఎట్లా శ్రీకృష్ణ రాయబారి శ్రీకృష్ణుని ఎట్లా పంపిస్తారో రాయబారికి, అయ్యా దుర్యోధనుడు మామూలు వ్యక్తి కాదు, వాడు క్రూరుడు, ఆడు నువ్వు పొరపాటున కొంచెం మామూలుగా ఏదో ఎక్కువ తక్కువ మాట్లాడినా వాడు ఏమి ఇవ్వని అంటుంటాడు, జాగా సూది మన జాగా అంతా కూడా ఇవ్వనని ఆయన చివరికి అంటే ఒకవేళ పొరపాటున ముందే అంటాడు. నువ్వు చాలా నయముతోటి ప్రేమతోటి చాలా మెల్లగా మాట్లాడమని ఎన్నో రకరకాల ఆ వాక్చాతుర్యంతో ధర్మరాజు మాట్లాడమని శ్రీకృష్ణుడు చెప్తాడు. అట్లా మాకు మా ఇప్పుడు నాగేశ్వర శంకరం సార్ కానీ, ఇక్కడ కూర్చున్న మా కొండపల్లి గారిని, తర్వాత దూరిపాలి అరుణ గారిని, మా రూప డప్పి గారు కానీ, మా బెల్లంకొండ సంపత్ కుమార్ గారు గారిని అందరినీ తోటి ఎలా శాంత హృదయంతో తను ఎట్లా పలకరిస్తారో ఇందాక వచ్చినప్పుడు చూస్తూనే ఉన్నాం కదా. అలా చేయటం వల్లే మేము ఒక 3 ఏళ్ళ నుంచి నిర్విఘ్నంగా బ్రహ్మాండంగా కొనసాగిస్తున్నాం మా జెండా శాఖ అని నేను నా యొక్క మాట పరంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా ఒకటి ఇప్పుడు ఒక వెనుక ఒకరు ఉండాలి నడిపించడానికి, సభ నడవడానికి. మా ఇస్తారి మధ్యలో ఒకటి ఎంతోమంది మీ జెండా శాఖ ద్వారా ఎన్నో సభలు, ఆవిష్కరణ సభలు పెట్టాము, ఎన్నో ప్రసంగ సభలు కూడా ఇందులో నిర్వహించాము. అయితే ముఖ్యంగా ఇస్తారి అట్లా పోతున్న వ్యక్తి మా సంపత్ సార్కు ఎక్కడో దగ్గర ప్రత్యక్షమయ్యిండు వాళ్ళిద్దరి మధ్యలో. ఆ పోయి పోయి రాను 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 ఒక పుస్తకంగా తీసుకురావడానికి కారణమైంది. దానికి ముందు మాట నందిరి సిద్ధారెడ్డి గారు రాయడము, ఏనుగు నరసింహారెడ్డి గారు రాయడము చాలా ఎంతో గొప్ప విషయం అని అది మీకు ఈ పుస్తకము తర్వాత ప్రసంగ వక్తలందరూ మాట్లాడేట్టు వింటుంటారు. నేను ఎక్కువ టైం తీసుకోను, మధ్యలో మధ్యలో మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి అందరి విషయాలు కూడా మా ఈ పైన వేదిక అలంకరించిన వాళ్ళ గురించి మీరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అందరికీ చిరపరిచితులే కాబట్టి మా ఈ యొక్క పుస్తకాన్ని ఆవిష్కరించాల్సిందిగా మా సంఘ శ్రేయోభిలాషి ఆత్మీయుడు నందిరి సిద్ధారెడ్డి గారిని పుస్తకం ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. ఇస్తారి గురించి ఒక రెండు మాటలు మాట్లాడిన తర్వాత మన సిద్ధారెడ్డి.